నమస్కారం. ముఖ్యమైన పనులను పక్కన పెట్టేస్తూ చేయాల్సిన పనుల లిస్ట్ మాత్రం పెరిగిపోతోందా? మీలో చాలామందికి ఈ సమస్య ఉండే ఉంటుంది. దీన్ని ఎలాగైనా దాటాలి అనుకుంటున్నారా? అయితే బ్రయన్ ట్రేసీ రాసిన ఈట్ that frog పుస్తకంలోని ఒక సింపుల్ ఐడియా మనకు అద్భుతంగా హెల్ప్ చేస్తుంది. సో ఈరోజు మనం పనులను వాయిదా వేసే అలవాటుని వదిలించుకుని తక్కువ టైంలో ఎక్కువ ఎలా సాధించాలో తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ఈ పుస్తకాన్ని ఎందుకు ఫాలో అవుతున్నారంటే, ఇది చాలా సింపుల్గా, ప్రాక్టికల్గా ఉంటుంది. ఇందులో పెద్ద పెద్ద థీరీలుండో, జస్ట్ మనం వెంటనే అప్లై చేసుకోగలిగే పద్ధతులు మాత్రమే ఉంటాయి. ఇది చాలామందికి వాళ్ళ టైంని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి, అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి హెల్ప్ చేసింది. మరింకెందుకు ఆలస్యం? అసలా సీక్రెట్ ఏంటో చూసేద్దామా? ఒక్క క్షణం ఆలోచించండి. ఒక పని చాలా ముఖ్యమని తెలుసు, దాన్ని పూర్తి చేస్తే మనకే మంచిదని కూడా తెలుసు. అయినా సరే దాన్ని మొదలుపెట్టకుండా ఎందుకు వాయిదా వేస్తుంటాం? ఇది చాలా కామన్ ప్రాబ్లం. ముందుగా మనం ఎదుర్కొంటున్న అసలు సమస్యేంటో ఒకసారి సరిగ్గా అర్థం చేసుకుందాం. ఎందుకని మనం ఎప్పుడూ పనులతో బిజీగా ఉన్నట్టు, ఏదీ పూర్తి కానట్టు ఫీలవుతాం? నిజం చెప్పాలంటే మనకున్న టైంలో చేయాల్సిన పనులన్నీ పూర్తి చేయడం అసాధ్యం. ప్రతిరోజు కొత్త ఈమెయిల్స్, మీటింగ్స్, కొత్త టాస్క్లు ఇలా ఒకదాని తర్వాత ఒకటి మన మీదకొస్తూనే ఉంటాయి. వాటన్నిటినీ పూర్తి చేయాలని మనం టెన్షన్ పడటమే అసలు సమస్య. మరి ఈ సమస్యకు పరిష్కారం ఏంటి? ఇక్కడే రచయిత ఒక పవర్ఫుల్ ఐడియాని మనకు పరిచయం చేస్తారు. అదే ఈట్ that frog, అంటే ఆ కప్పను తినండి అని. మీ ఫ్రాగ్ అంటే ఏంటో తెలుసా? అది మీ లిస్ట్లోనే అతి పెద్ద, అత్యంత ముఖ్యమైన పని. అంటే ఏ ఒక్క పని చేస్తే మీ లైఫ్లో లేదా కెరియర్లో ఒక పెద్ద పాజిటివ్ మార్పు వస్తుందో అదే మీ ఫ్రాగ్. విచిత్రమేంటంటే మనం ఎక్కువగా వాయిదా వేసేది కూడా అలాంటి పనుల్నే. ఈట్ that frog కాన్సెప్ట్లో first and most important rule ఇదే. మీ రోజులో ఉన్న పనులన్నింటిలోకి ఏదైతే చాలా కష్టంగా, ముఖ్యంగా అనిపిస్తుందో దాన్ని పొద్దున్నే అన్నింటికన్నా ముందుగా పూర్తి చెయ్యాలి. సో సింపుల్గా చెప్పాలంటే మీ రోజులో ఉన్న ఆ ఒక్క అతి ముఖ్యమైన పనిని గుర్తించండి, దాన్ని మీ ఫ్రాగ్ అనుకోండి. ఇక ఏమాత్రం ఆలోచించకుండా వెంటనే దాన్ని మొదలుపెట్టి పూర్తి చేయండి. సరే, అంతా బానే ఉంది. కాని మన ఫ్రాగ్ ఏదో మనకి ఎలా తెలుస్తుంది? ఎలా గుర్తించాలి? ఎందుకంటే ఊరికే కష్టపడి పనిచేయడం కాదు కదా, సరైన పనిమీద కష్టపడటం ముఖ్యం. దీన్ని కనిపెట్టడానికి ఎనభై ఇరవై రూల్ అంటే పారెటో ప్రిన్సిపల్ అద్భుతంగా పనిచేస్తుంది. మనం చేసే పనుల్లో కేవలం ఇరవై శాతం పనులు మాత్రమే మనకు ఎనభై శాతం రిజల్ట్స్ ఇస్తాయట. మన గోలేంటంటే ఆ కీలకమైన ఇరవై శాతం పనులేంటో కనిపెట్టడమే. అవే మన అసలైన ఫ్రాక్స్.
మన పనుల లిస్టుని ప్రాధాన్యత ప్రకారం సెట్ చేసుకోవడానికి ఏబీసీడీ మెథడ్ ఒక సూపర్ టూల్. ఏ అంటే ఖచ్చితంగా చేయాల్సినవి, చెయ్యకపోతే ఇబ్బందులుంటాయి, ఇవే మన ఫ్రాగ్స్. బి పనులు చెయ్యాలి, కానీ అంత అర్జెంట్ కాదు. సి పనులు చేస్తే బాగుంటుంది, కానీ చెయ్యకపోయినా పెద్ద నష్టమేమీ లేదు. డి అంటే వేరే వాళ్లకు అప్పగించగలిగేవి. ఈ అంటే అసలు చెయ్యక్కర్లేనివి, లిస్టు నుంచే తీసేయచ్చు. ఇక్కడొక గోల్డెన్ రూల్ గుర్తుపెట్టుకోవాలి. మీ లిస్టులో ఒక్క ఏ పని మిగిలి ఉన్నా కూడా పొరపాట్న కూడా బి పనిని స్టార్ట్ చెయ్యొద్దు.
ఓకే, మన ఫ్రాగ్ ఏదో గుర్తించేశాం. కానీ అది చూడటానికి పెద్ద కొండలా ఉంది. దాన్ని మొదలుపెట్టాలంటేనే భయంగా ఉంది కదా. దాన్ని పూర్తి చేయడానికి కూడా కొన్ని సింపుల్ టెక్నిక్స్ ఉన్నాయి.
ఇక్కడ చూడండి, రెండు అద్భుతమైన పద్ధతులున్నాయి. ఒకటి సలామీ స్లైస్ పద్ధతి. పెద్ద సలామీని ఒకేసారి తినలేం కదా, స్లైసులుగా కట్ చేసుకుని తింటాం. సేమ్ మన పెద్ద పనిని కూడా చిన్న చిన్న ముక్కలుగా విడగొట్టి ఒక్కో ముక్కను పూర్తి చేయడమే. రెండోది స్విస్ చీజ్ పద్ధతి. అంటే సరే, ఈ పనిమీద ఓ ఐదు నిమిషాలు కూర్చుందాం అని అనుకునే మొదలుపెట్టడం. ఈ రెండు పద్ధతులు కూడా ఆ పనిని మొదలుపెట్టడం అనే పెద్ద అడ్డంకిని దాటడానికి మనకు చాలా హెల్ప్ చేస్తాయి. మనం ఒక చిన్న పని పూర్తి చేసినా సరే మన బ్రెయిన్లో ఒక మ్యాజిక్ జరుగుతుంది. మనకు తెలియకుండానే ఎండార్ఫిన్స్ అనే హార్మోన్స్ రిలీజ్ అయి ఒక చిన్న విజయం సాధించిన ఫీలింగ్ వస్తుంది. ఆ హ్యాపీనెస్, ఆ ఎనర్జీ మనల్ని నెక్స్ట్ పని చేయడానికి పుష్ చేస్తుంది. ఇదొక అద్భుతమైన పాజిటివ్ సైకిల్ అన్నమాట. సరే, ఈ అలవాటును రోజూ పాటిస్తూ ఉంటే లాంగ్ రన్లో మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఎలాంటి మార్పులొస్తాయి, ఇప్పుడు చూద్దాం. ప్రతిరోజూ మీ ఫ్రాగ్ని తినడం వల్ల మీ ప్రొడక్టివిటీ అమాంతం పెరిగిపోతుంది. మీ మీద మీకే కాన్ఫిడెన్స్, సెల్ఫ్ రెస్పెక్ట్ పెరుగుతాయి. స్ట్రెస్ తగ్గిపోతుంది. పనులు పూర్తి చేయడమనేది ఒక పాజిటివ్ ఎడిక్షన్గా మారుతుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మన లైఫ్, మన టైం మన కంట్రోల్లోకి వస్తాయి. సక్సెస్కి అసలైన సీక్రెట్ ఏంటంటే ప్రతిరోజూ, అవును ప్రతిరోజూ పొద్దున్నే మీ ఫ్రాగ్ను తినే అలవాటును చేసుకోవడమే. ఇది ఒక స్కిల్. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే చివరికి అది ఒక ఆటోమేటిక్ హ్యాబిట్గా మారిపోతుంది.
సరే, మనం ఈ విశ్లేషణ చివరికి వచ్చేశాం. కానీ మీకోసం ఒక ముఖ్యమైన ప్రశ్న మిగిలి ఉంది. మరి రేపు ఉదయం మీరు తినబోయే ఫ్రాగ్ ఏది? దాని గురించి ఇప్పుడే ఆలోచించి రెడీగా ఉండండి.
ఇక ఆలోచించడం ఆపేయండి, యాక్షన్లోకి దిగండి. మీ ఫ్రాగ్ ఏదో గుర్తించండి, ఇక దాన్ని తినేయండి.